హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం ఈ వీడియోలో ఈ ఎండాకాలంలో మన శరీరానికి చలవ చేసే మక్క గట్కతోటి మంచి రుచికరమైన టిఫిన్ తయారు చేసుకుందాము. ఈ టిఫిను చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా మస్తు ఇష్టంగా తినొచ్చు. ఆరోగ్యానికి కూడా మస్తు మంచిది, శరీరాన్ని కూడా మంచి చల్లదనాన్ని ఇస్తుంది. రోజు ఒక కప్పు ఈ makka gatka tiffin తింటే శరీరం మస్తు చల్లబడుతుంది. ఇక ఈ టిఫిన్ చేసుడు కూడా పెద్ద కష్టమేం కాదు, మస్తు తొందరగా అల్కగా చేసుకోవచ్చు. రుచి కూడా మస్తు మంచిగా ఉంటుంది. ఇక ఈ వీడియో నచ్చితే లైక్ చేయిర్రి, షేర్ చేయిర్రి, కామెంట్ చేయిర్రి. అట్లనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకున్న బెల్ బటన్ కొట్టుర్రి. ఇక ఈ makka gatka తయారు చేయడానికి నేను ఇక్కడ ఒక గిన్నెల ఒక కప్పు makka gatka తీసుకుంటున్నా. తీసుకున్న ఈ మక్క గడకల కొన్ని నీళ్ళు పోసుకొని ఈ మక్క గడకను శుభ్రంగా కడుక్కోవాలి. మనకు makka gatka బయట కిరాణా షాపులలో కానీ సూపర్ మార్కెట్లో కానీ దొరుకుతుంది. ఇక మక్క గడకను శుభ్రంగా కడుక్కున్నాక దీనిలో ఉన్న నీళ్ళను పారబోసుకోవాలి. ఇక నీళ్ళు పారబోసుకున్నాక ఇప్పుడు ఈ మక్క గడకల మనం ఒక కప్పు makka gatka తీసుకున్నాం కదా, దానికి ఎనిమిది కప్పుల నీళ్లను ఈ మక్క గడకలో పోసుకోవాలి. ఇక మక్క గడకల నీళ్ళు పోసుకున్నాం కదా, ఇక ఇప్పుడు ఈ గడకను స్టవ్ మీద పెట్టుకొని స్టవ్ మంట ఎక్కువ పెట్టుకొని ఒక పొంగొచ్చేదాకా ఈ మక్క గడకను ఉడకనియాలి. ఇక మనకు తెల్లగా పొంగొచ్చింది కదా, ఈ తెల్లటి పొంగును చెంచాతోటి తీసేసుకోవాలి. ఇక పొంగు మొత్తం తీసేసుకున్నాక ఇప్పుడు స్టవ్ మంట తక్కువ పెట్టుకొని తక్కువ మంట మీద ఒక నిమిషం పాటు ఈ మక్క గడకను సన్నగా ఉడకనియాలి. ఇక ఒక నిమిషం అయింది కదా, అయినాక ఈ మక్క గడక కొంచెం చిక్కగా అవుతుంది. చిక్కగా అయినాక తీసి పక్కకు పెట్టుకోవాలి. బాగా చిక్కగా కానియద్దు, ఎందుకంటే makka gatka చల్లారినాక ఇంకా బాగా గట్టిగా అవుతుంది. అందుకని మామూలుగా దగ్గరికి వచ్చి కొంచెం చిక్కగా అయ్యేదాకా ఉడికించుకొని తర్వాత తీసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని దీంట్లో ఒక పావెన్నర నూనె పోసుకోవాలి. నూనె కొంచెం వేడైనాక దీంట్లో రెండు చెంచాల పల్లీలు వేసుకొని తక్కువ మంట మీదనే ఈ పల్లీలను కొంచెం దూరగా వేంపుకోవాలి. బాగా వేంపుకోవద్దు. ఇవి కొంచెం వేగినాక ఇప్పుడు దీంట్లో కొన్ని కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు, సగం చెంచాడు జీలకర్ర, సగం చెంచాడు ఆవాలు వేసుకొని తక్కువ మంట మీదనే మళ్ళీ కొద్దిసేపు వేంపుకోవాలి. ఇక వేంపుకున్నాక కొన్ని కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని వీటిని కూడా దూరగా వేగనీయాలి. ఇక ఉల్లిపాయలు దూరగా వేగినాక ఇప్పుడు దీంట్లో కొంచెం కరివేపాకు వేసుకొని కరివేపాకును కూడా నూనెలో వేంపుకోవాలి. ఇక అన్నీ మంచిగా వేగినాక ఇప్పుడు దీన్ని తీసి మనం ఉడికించుకున్న మక్క గడకుంది కదా, దాంట్లో వేసుకోవాలి. వేసుకొని అన్నీ మంచిగా కలిసిపోయేటట్టు కలుపుకోవాలి.
ఇక అన్నిటిని మంచిగా కలుపుకున్నాక ఇప్పుడు దీంట్లో కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి. వేసుకొని కొత్తిమీర కూడా మంచిగా కలిసిపోయేటట్టు కలుపుకోవాలి. చూస్తున్నారు వీడియోలో మనకు makka gatka మస్తు తయారవుతుంది. ఇక అన్నిటిని కలుపుకున్నాక ఇప్పుడు దీంట్లో రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని ఉప్పు కూడా అంత చక్కగా కలిసిపోయేటట్టు కలుపుకోవాలి. ఇంతే మనకు మంచి రుచికరమైన makka gatka tiffin తయారైపోయింది. చూసిరు కదా makka gatka tiffin ఎంత మంచిగా ఉందో, మస్తు తొందరగా అయింది కదా. ఈ makka gatka tiffin రోజు ఒక కప్పు చొప్పున తినుర్రి, శరీరాన్ని మస్తు చలవ చేస్తుంది, ఆరోగ్యానికి కూడా మస్తు మంచిది. పిల్లలైనా పెద్దవాళ్ళైనా మస్తు ఇష్టంగా తింటారు, రుచి కూడా మస్తు మంచిగా ఉంటుంది. ఇది తయారు చేసుడు కూడా పెద్ద కష్టమేం కాదు, మస్తు తొందరగా మస్తు అల్కా తయారు చేయొచ్చు. మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో ఈ makka gatka tiffin తయారు చేసుకొని చూడుర్రి. ఇక ఈ వీడియో నచ్చితే లైక్ చేయుర్రి, షేర్ చేయుర్రి, కామెంట్ చేయుర్రి. అట్లనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకున్న బెల్ బటన్ కొట్టుర్రి.